Welcome to Sundar Shorts.
ఎదిరించటోడు లేకుంటే బెదిరించటోడిదే రాజ్యం అంట. అది దేశ రాజధాని ఢిల్లీ. పదిహేను వందల మంది పోలీసులు, తొమ్మిది బుల్డోజర్లతోటి మైనార్టీ పేదోళ్ల గూడుల్ని కూల్చేస్తున్నది. మీడియా కెమెరాల కళ్ళ పడతలేవు ఆ దృశ్యాలు, పొలిటికల్ పార్టీలేవి పట్టించుకుంటలేవు ఆ ఆర్తనాదాలను. అప్పుడే బుల్డోజర్లకు అడ్డంగా బాధితుల పక్షాన నిటారుగా నిలబడ్డదో స్వరం పిడికిలెత్తింది, గర్జించింది, ఎట్లా కూలుస్తారు పేదోళ్ల బతుకులనని నిలదీసింది, కొట్లాడింది. సుప్రీంకోర్టు ఆర్డర్ కాపీలను ముందర పెట్టింది. బీజేపీ మదమెక్కిన బుల్డోజర్లను రివర్స్ గేర్లో వెనక కంపించింది. ఆ పోరాట స్వరం మరెవరో కాదు, సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్. ఢిల్లీ జహాంగీర్పురిలో హనుమాన్ శోభాయాత్రలో ఎక్కడైతే మత ఘర్షణలు జరిగినాయో అక్కడి నుండే B J P anti encroachment drive పేరుతోటి ముస్లింల ఇళ్లను కూలగొట్టుడు స్టార్ట్ చేసింది. బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు ఆదేశ్ గుప్తా అనేటోడు తమ పార్టీ ఏలుతున్న నార్త్ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ కు ఒక లేఖ రాసిండు. అందులో ఏముందంటే, జహాంగీర్పురిలో అల్లర్లు చేసిన వాళ్ళ అక్రమ నిర్మాణాలను బుల్డోజర్లతోటి కూల్చేయండి అని రాసిండు. ఇంకేముంది, ఢిల్లీ పోలీసులు అమిత్ షా చేతుల్లోనే ఉంటారు కదా, పోలీసు బలగాలు బుల్డోజర్లతోటి మైనార్టీల ఇండ్లను కూల్చేసుడు మొదలుపెట్టిర్రు. ఏమంటే అక్రమ నిర్మాణాలంటూ వంక. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కట్టిన ఇండ్లను కూడా కూలగొట్టిర్రు. సుప్రీంకోర్టు కూల్చేయొద్దంటూ స్టే ఇచ్చింది. అయినా సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయలే బీజేపీ. మా చేతికి హార్డ్ కాపీ రాలేదనుకుంటా బుల్డోజర్లను పురమాయించిర్రు. కూల్చివేతల విషయం తెలుసుకున్న బృందాకరత్ నేరుగా జహాంగీర్పూర్కి వెళ్ళింది. అధికారులను నిలదీసింది, అక్రమ కూల్చివేతలను ప్రశ్నించింది, బుల్డోజర్లకు అడ్డుగా నిలబడ్డది, సుప్రీంకోర్టు ఆర్డర్లను చూపెట్టింది, కూల్చివేతలను నిలిపేయించింది. ఆ తర్వాత బృందాకరత్ మాట్లాడింది. కూల్చివేత పూర్తిగా చట్టవిరుద్ధం, బీజేపీ బుల్డోజింగ్ బెదిరింపు కేవలం ఒక కమ్యూనిటీ మీద అనుకుంటే పొరపాటు, ఈ బీజేపీ వాళ్ళు చట్టాన్ని రాజ్యాంగాన్ని కూడా బుల్డోజ్ చేస్తున్నారు, వీళ్ళు సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా బుల్డోజ్ చేస్తున్నారని మండిపడింది బృందా. ఇక మత మతంతో రంకలేస్తున్న బుల్డోజర్లకు అడ్డు నిలబడి వెనక్కు పంపించిన బృందాకరత్ పోరాటానికి సోషల్ మీడియాలో యువత సెల్యూట్ కొడుతున్నారు. కమ్యూనిస్టు పార్టీలు ప్రజల్లో నిలబడి మతోన్మాదానికి వ్యతిరేకంగా ఇంత గట్టిగా పోరాడితే దేశం మత ఉన్మాద ప్రమాదం నుండి కాపాడబడుతుందని పోస్టులు రాస్తున్నారు నెటిజన్లు. ప్రజలారా చూసిరు కదా బీజేపీ అరాచకం, బృందాకరత్ పోరాటం. ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా రాయర్రి.